హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ ఎండాకాలంలో వర్షం అందరికి కూడా మేమైతే ఇంక మరి ఈ వర్షాల్లో కొన్ని కొన్ని గార్డెన్ పనులు స్టార్ట్ చేసాం. ఏంటంటే మొక్కల్ని వేసుకోవడం అనమాట. కుండీల్లో ఉండిపోయిన మొక్కల్ని. లాస్ట్ టైం కొన్న మొక్క ఇది. అప్పుడు లెమన్స్లో రెండు రకాలు కొన్నాం కదా, అందులో ఒకటి ఇది మిగిలిపోయింది.
అప్పుడు మనం కొన్నాం కదా నర్సరీకి వెళ్ళి నైట్ టైము కష్టపడిపోయి, అదే అనమాట ఇప్పుడు వేస్తున్నాం అనమాట ఇది.
కార్నేషన్ ప్లాంట్స్ తెచ్చిన రోజు తెచ్చాం కదా, రెండు టేబుల్ లెమన్ ఒకటి, టేబుల్ ఆరెంజ్ ఒకటి. ఆరెంజ్ బకెట్లో వేసాం, అది టేబుల్ లెమన్ అని ఇక్కడ వేసుకోవడానికి గార్డెన్లో వేసుకోవడానికి ఉంచాం. వర్షాలు పడ్డాక వేసుకుందాం అనుకున్నాం, కానీ వర్షాలు మనకి ఈ సంవత్సరం ముందుగానే పడినాయి కదా. దాంతోపాటు మాది ద్రాక్ష పాదు ఎండిపోయింది, దానికి కూడా చిగుర్లు వస్తున్నాయి అన్నమాట ఈ తొలకరి వర్షాలకి. ఇవి మే మరి మధ్యలో పడుతున్నాయి కాబట్టి ఇంకా పదిహేను రోజులు ఉంది కదా, కానీ పేపర్లో కూడా రాయడం వర్షాలు ఇంక స్టార్ట్ అవుతాయి, ఋతుపవనాలు వచ్చేస్తాయి త్వరగానే అని చెప్పారని చెప్పి ఇంక మేము ధైర్యంగా మొక్కలు వేసుకుంటున్నాం. ఈ వర్షం ఏమో కానీ మొత్తం మునగ చెట్టు ఫుల్గా పోతుండేది, మొత్తం అంతా కూడా రాలిపోయింది అనమాట. కొంచెం అక్కడక్కడ ఉంది. మొన్న నేను మల్బరీ ప్లాంట్ ప్రూనింగ్ చేశాను కదా, దానికి మళ్ళీ మల్బరీ స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా ఈ ప్లాంట్ని అయితే టేబుల్ లెమన్ అయితే వేసుకోవడానికి మా హస్బెండ్ మొత్తం అక్కడ ఉన్న తాటి తాటిపండు పడి తాటి మొక్క వచ్చింది, అది తీసేసి అక్కడైతే వేస్తున్నారనమాట. మనకైతే కాశ్మీర్ యాపిల్ పేరు మొన్న కట్ చేసాను, మొత్తం ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చి దానికి పూత కూడా వచ్చింది. ఇంకా మరి వాటర్ ఆల్రెడీ వర్షం పడుతుంది కాబట్టి లైట్గా జల్లాము. దాంతోపాటు మా అత్తయ్య బకెట్లో వేశారు కొన్ని కొన్ని మొక్కలు. అవి ఇప్పుడు వరకు అంటే వర్షాలు పడ్డాక మారుద్దామని చెప్పి ఇంక ఉంచేసాం. ఇప్పుడైతే ఇంక మరి వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి వేసేసుకోవాలనుకుంటున్నాం. ఇదైతే నేరేడు మొక్క అనమాట. తెల్ల నేరేడు మన దగ్గర ఉంది, వైట్ సప్తగిరి నర్సరీలో కొన్నది. ఇదైతే నల్ల నేరేడు అనమాట. ఇది కూడా ఇంకా వేసుకోవడానికి తీసుకెళ్తున్నాం. దీంతోపాటు ఒక దానిమ్మ మొక్క కూడా వేసారు, ఇంకా అది కూడా తీసి వేసేద్దామని చెప్పి అనుకున్నాం. ఇంకా వర్షం చాలా చల్లగా ఉంది ఈరోజైతే, ఫుల్గా మబ్బేసింది, గాలి కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఇంక ఇక్కడైతే వేసుకుంటున్నాము. ఇక్కడ వేసినప్పుడు చూస్తే ఇంతకుముందు మేము వేసిన దానిమ్మ మొక్క అక్కడ పడిపోయి ఉందన్నమాట. మా ఆయనకైతే ఈ మొక్కలు పెంచుకోవడం భలే ఇష్టం, అంటే వర్షంలో కూడా తెగ కష్టపడిపోతున్నారు. ఇంకా ఈ ప్లాంట్ని కూడా వేసేసాం కదా. మొక్కలు వేస్తున్నాం అంతే, కానీ వాటర్ ఎప్పుడు కూడా మొక్కలు వేసిన తర్వాత వాటర్ వేస్తాం. ఈసారి వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ చినుకులు పడుతున్నాయి చిన్నగా, ఇంకా పెద్ద అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి వర్షం. ఎందుకంటే ఫుల్ మబ్బు ఉంది కాబట్టి ఇంక వాటర్ అయితే ఎక్కువ వేయట్లేదు. దీన్ని అయితే చాలా శ్రమ పడాల్సి వచ్చింది, వేళ్ళు లోతుగా పాతుకుపోయినాయి అనమాట దానిమ్మ మొక్క. ఇది వాటర్ వాటర్ క్యాన్లు ఉంటాయి కదా, దాన్ని కట్ చేసి ఆఫ్ దాంట్లో వేసేసారు, భలే వచ్చింది గుబురుగా.
అమ్మ వేసిన దానిమ్మ మొక్క.
చూడారు కదా, గాలి అయితే లైట్గా స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఈ ఒక మొక్క వేసేసి వచ్చేద్దాం అన్నట్టు దిగారు, కానీ కిందకి ఇప్పుడు ఇంకా ఎక్కువ వచ్చేస్తుంది గాలి.
చూస్తున్నారు కదా, మబ్బేసింది ఫుల్గా, గాలి కూడా స్టార్ట్ అయిపోయింది,
ఇంకొంచెం ఉన్న మునగపోత కూడా పడిపోయేలా ఉందన్నమాట.
వర్షం కూడా స్టార్ట్ అయింది.
ఈ వర్షాలు వస్తే కానీ కొన్ని కొన్ని మొక్కలకి పర్వాలేదు, కొన్ని కొన్ని మొక్కలు అయితే పాపం దెబ్బతింటాయి. చినుకులు స్టార్ట్ అయిపోయినాయి చూసారు కదా. నేనైతే ఇంక పైకి వచ్చేసాను, మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఇంకా బాగా ఎక్కువ పడుతుంది అనమాట వర్షం. తను రైన్ కోట్ వేసుకున్నారు కదా, నేనైతే ఇంక లోపలికి వచ్చేసాను. తను రైన్ కోట్ ఉంది కదా అని చెప్పి ఆ మొక్క ఒక్కటే కదా వేసేసి వస్తానని చెప్పి వెళ్ళారనమాట. చూస్తున్నారు కదా అక్కడ దూరంగా చూసారా, మా ఆయనకి మొక్కలంటే ఎంత ఇష్టమో. వర్షంలో ఎండల్లో ఏ టైంలో అన్నా సరే వెళ్ళి వాటిని సంరక్షణగా చూస్తారనమాట. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి.